Audio Jungle.
దోమల నివారణ, దోమలతో వ్యాప్తి చెందే వ్యాధుల నియంత్రణకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రణాళికాబద్ధమైన ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లు additional commissioner of health Pankaj గారు పేర్కొన్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ghmc పరిధిలో యాభై ఆరు కాలనీల్లో నీటి నిల్వల ప్రాంతాలను గుర్తించడం జరిగిందని తెలిపారు. ghmc commissioner ఆదేశాల మేరకు మంగళవారం కూకట్పల్లి జోన్లో Safdar Nagar colony, Rajiv Nagar colony, ideal చెరువులను chief medical officer of health, chief entomologist తో కలిసి తనిఖీ చేశారు. అందులో భాగంగా బస్తీ దవాఖానాలను తనిఖీ చేసి జలుబు, వైరల్ జ్వరం తదితరాలతో బాధపడుతున్న వారి వివరాలు డాక్టర్లను విచారించగా జలుబు, వైరల్ జ్వరం, దగ్గు, శరీర నొప్పులతో బాధపడుతున్న సుమారు తొంభై మంది అవుట్ పేషెంట్లు గత మూడు రోజులుగా చికిత్స పొందుతున్నట్లు తెలిసిందని అన్నారు. బస్తీ దవాఖానాలు, పిహెచ్సిలో అవసరమైన మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రస్తుత సీజనల్ వ్యాధులను అధిగమించుటకు ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల సేవలు వినియోగించుకోవాలని ఆమె కోరారు. నీరు నిలిచిన అన్ని ప్రాంతాల్లో యాంటీ లార్వా ఆపరేషన్లు, ఫాగింగ్ ఆపరేషన్లు నిర్వహించాలని ఎంటమాలజీ సిబ్బందికి సూచించినట్లు తెలిపారు. వరద ముప్పు ప్రాంతాల ప్రజలకు సపోర్ట్ కావాలని వరద ముప్పు ghmc ఆధ్వర్యంలో ఒక రోజు భోజనాల జోనల్ కమిషనర్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఐడియల్ చెరువు తనిఖీ చేసి ఎంటమాలజీ విభాగం ద్వారా ఆయిల్ బాల్స్, గంబూషియా చేపలు విడుదల చేసినట్లు తెలిపారు. సఫ్దర్ నగర్ కాలనీలో ఒక డెంగ్యూ కేసును గుర్తించామని, సంబంధిత ఇంట్లో చుట్టుపక్కల ఇళ్లలో ప్రైతం రసాయనాన్ని స్ప్రే చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు.